Welcome to TG24TV. నేను మీ సుమలత. 5 సంవత్సరాల కాలంలో గ్రామ సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు సభ్యుల కృషి అభినందనీయమని, గత ప్రభుత్వంలో సర్పంచ్లు చూసిన కష్ట నష్టాలు అనేకమని, అన్నింటినీ ఓర్చుకొని గ్రామ ప్రజలకు చేరువలో ఉంటూ 5 సంవత్సరాల ప్రజల భారాన్ని మోసిన గ్రామ సర్పంచ్లకు మహబూబాబాద్ శాసనసభ్యులు డాక్టర్ మురళీ నాయక్ అభినందించారు. ఇక ముందు మీకు ఏ సమస్య ఉన్నా తీర్చే బాధ్యత నాదేనని గ్రామ ప్రజలతో పాటు గ్రామ నాయకులకు హామీ ఇచ్చారు.
మహబూబాబాద్ జిల్లా గూడూరు మండలం గాజులగట్టు గ్రామ శివారు పార్టీ మీద గూడెంలో ఐటీడీఏ ఆధ్వర్యంలో ఎన్హెచ్ఎం పథకం ద్వారా 16 లక్షల అంచనా వ్యయంతో నిర్మించిన వైద్య ఆరోగ్య శాఖ సబ్ సెంటర్ భవనంను మహబూబాబాద్ శాసనసభ్యులు డాక్టర్ మురళి నాయక్ ప్రారంభించారు. అనంతరం గాజులగట్టు గ్రామంలో ఏర్పాటు చేసిన సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు సభ్యులు పదవి విరమణ సభలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో గ్రామ సర్పంచ్లకు అనేక కష్టాలు, నష్టాలు కలిగాయని, లేనిపోని నిర్మాణాలతో గ్రామ సర్పంచ్లకు అప్పులపాలు చేశారని, ఆయన కష్టాల నష్టాలను తట్టుకుని గ్రామ ప్రజల పక్షాన నిలబడి 5 సంవత్సరాలు పాలించిన గ్రామ సర్పంచ్ పడిగే వసంత రమేష్ వార్డు సభ్యులకు అభినందించి సన్మానించారు. గత ప్రభుత్వం లెక్క కాకుండా గ్రామాల్లో ఏ సమస్య ఉన్నా తను వెంటనే ఉండి తీర్చే బాధ్యత నాదే అని ఎమ్మెల్యే డాక్టర్ మురళీ నాయక్ గ్రామ ప్రజలకు హామీ ఇచ్చారు. మీకు ఏ సమస్య ఉన్నా తన దృష్టికి తీసుకురావాలని గ్రామ ప్రజలతో పాటు నాయకులను కోరారు. ఈ కార్యక్రమంలో గాజులగట్టు సర్పంచ్ పడిగే వసంత రమేష్, ఉప సర్పంచ్ ఏలకట్టె వెంకన్న, వైస్ ఎంపీపీ ఆర్ఏ వీరయ్య, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు చిట్టే వెంకన్న, కాంగ్రెస్ పార్టీ మైనార్టీ సెల్ అధ్యక్షులు యాకూబ్ పాషా, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
చేతులు పట్టుకోండి సార్, చేపట్టుకుంటారు అట్లా.
అలాగే మన అలాగే ఉప సర్పంచ్ గారు
వాళ్ళకి లేని ఆలోచన.
ఓకే.
చాలా పెద్ద ఇబ్బంది ఉన్నారు సార్. మాకు బ్యాంక్ వచ్చేసి కన్సల్ట్ బ్యాంక్.
సభ్యులందరూ ఈరోజు తోటి సభ నేను గెలవగానే మొదటి వీడ్కోలు సభ గాజులగట్టు గ్రామానికి రావడం నిజంగా చాలా సంతోషకరమైన విషయం. చాలా సందర్భాల్లో నేను ఇక్కడ రాలేకపోయినా అయినా కూడా మీరు ప్రతిపక్ష పార్టీలో ఉండి సర్పంచ్, ఉప సర్పంచ్ ఎన్నో కష్ట నష్టాలు ఎదుర్కొని మీరు నాకు అండదండగా ఉండి ఇక్కడ సరే అభివృద్ధి సరిగా జరగలేదనే విషయం మనకు స్పష్టమవుతా ఉంది. ఎందుకంటే గాజులగట్టు కాంగ్రెస్ కంచుకోట కాబట్టి గత పాలకులు మిమ్మల్ని పెడచెవిన పెట్టి పక్కన పెట్టేసిన విషయాలు సందర్భాలు నాకు తెలుసు. అయినా మీరు మొక్కవోని ధైర్యంతో నా వెనుకుండి నన్ను నడిపించి మన జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో నా కొరకు కష్టపడి భారీ మెజార్టీతోటి గెలిపించినటువంటి ప్రతి ఒక్క కార్యకర్తకు అందరికీ, అలాగే సర్పంచ్, ఉప సర్పంచ్లందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఇలాంటి గ్రామాలు కాంగ్రెస్కు పట్టుకొమ్మైనటువంటి గ్రామాలు చాలా ఉన్నాయి ఈ గూడూరు మండలంలో. అదేవిధంగా మీరు ఇక్కడ కష్టపడి మిమ్మల్ని కక్షపూరితమైనటువంటి రాజకీయాలు ఇక్కడ చేసి మిమ్మల్ని ఎంత నీరగార్చి ఇక్కడ ఉన్నటువంటి మన సర్పంచ్ని కూడా సస్పెండ్ చేసి ఏదో మేము సాధించామని చెప్పేసి వాళ్ళు ఏదో గొప్ప విజయం సాధించినట్టుగా ఫీల్ అయ్యారు. కానీ చివరికి వాళ్ళకి చెంపదెబ్బ ప్రభుత్వం కొట్టి తిరిగి మా సర్పంచ్ రీఇన్స్టేట్ చేయడం, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ కార్యకర్తలు అంటేనే ఒక నమ్మకం, అవినీతికి దూరంగా ఉండి చాలా ధైర్యంగా నిలబడే కార్యకర్తలు అందరూ ఇక్కడ ఉన్నారు. వాళ్ళందరూ మా సర్పంచ్కు తోడుగా ఉండి వారికి అండదండగా ఉండి మళ్ళీ తిరిగి వారిని రీఇన్స్టేట్ చేయడం అనేది మామూలు విషయం కాదు, చాలా గొప్ప విషయం. నేను ఒకటే చెప్తా ఉన్నా, కాంగ్రెస్ పార్టీ మీకు ఎల్లప్పుడూ అండదండగా ఉంటుంది. ఇప్పుడు మీరు చెప్పినట్టుగా ఇప్పుడు ఉన్నటువంటి పిహెచ్సి సబ్ సెంటర్కు హాఫ్ కిలోమీటర్ సీసీ రోడ్డు కావాలని మన ఉప సర్పంచ్ గారు కోరడం జరిగింది. అదేవిధంగా సీసీ రోడ్డుతో పాటుగా నేను ఆ సబ్ సెంటర్కి కాంపౌండ్ వాల్ కూడా నా సీడీఎఫ్ ఫండ్తో దాన్ని నిర్మించే విధంగా నేను తప్పగా మీకు నిర్మించి దానిని పిహెచ్సి సబ్ సెంటర్ చాలా విజయవంతంగా నడవాలని కోరుకుంటున్నా. అదేవిధంగా మన వైఎస్ఎంపీ గారు కూడా ఒక మాట చెప్పడం జరిగింది.
గత ప్రభుత్వం వాళ్ళు ఎప్పుడు లేని సమస్యను సృష్టించి తిరిగి ఆ సమస్యను మేమే దానికి ఒక ఆన్సర్ ఇవ్వడం అని చెప్పేసి వాళ్ళు చెప్పడం నిజంగా కూడా చాలా విడ్డూరం. ఎందుకంటే మనం చూసాం 2004లో 6 మనకు మన ప్రియతమ నాయకులు దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 2006లో మనకు పోరు భూములకు హక్కు పత్రాలు ఇవ్వడం జరిగింది. నాకు తెలిసి అంతకు ముందు కానీ వారున్న పీరియడ్లో కానీ ఏ అటవీ అధికారి వచ్చి ఆ పొలాలకు కానీ వాళ్ళు వచ్చి ట్రెంచ్లు కొట్టడం మనం ఎప్పుడు చూడలేదు. ఎప్పుడైనా చూసారా మీరు? ఇది అటవీ ప్రాంతం, ఏజెన్సీ ప్రాంతమైనా కూడా ఇప్పుడు మనకు ఇక్కడ గిరిజనులే కాదు గిరిజనేతరులు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళు కేవలం సమస్యను సృష్టించి అటవీ అధికారులను ఉసిగొల్పి అక్కడ ఉన్నటువంటి ఫారెస్ట్ రేంజ్ కావచ్చు, బీట్ ఆఫీసర్లు కావచ్చు, డిఎఫ్ఓలు కావచ్చు, వాళ్ళని ఉసిగొల్పి వాళ్ళను మన వ్యవసాయ భూముల మీద పంపించి ఆ భూములకు ట్రెంచులు కొట్టించి వాళ్ళు ఇబ్బందులకు గురి చేసి చివరికి ఎలక్షన్ సమయంలో వాళ్ళు వచ్చి మీకు హక్కు పత్రాలు ఇస్తాను అనడం నిజంగా కూడా చాలా దారుణమైన విషయం. నేను ఒకటి చెప్తా ఉన్నా, మా కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో చాలా స్పష్టంగా ఏవైతే అటవీ భూముల చట్టం ఏదైతే ఉందో అక్కడ నివసిస్తున్న గిరిజనులే కాదు గిరిజనేతరులు కూడా పోరు భూములకు హక్కు పట్టాలు ఇచ్చే బాధ్యతను కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పేసి అనేక సందర్భాల్లో అనేక సభలలో మన ప్రియతమ నాయకులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో పాటుగా మన దనసరి సీతక్క గారు, మన ఎమ్మెల్యే దనసరి సీతక్క గారు కూడా దీని గురించి ప్రత్యేక పోరాటం చేసిండ్రు. పోరాటం చేయడం వల్లనే, సీతక్క గారు పోరాటం చేయడం వల్లనే ఇది మనకు ప్రతి ఒక్క సభలో మన ప్రియతమ ముఖ్యమంత్రులు రేవంత్ రెడ్డి గారు దీని ఈ సమస్యను, ఈ అంశాన్ని జోడించి ప్రతి ఒక్క సభలో చెప్పడం జరిగింది. గిరిజనులే కాదు గిరిజనేతరులు కూడా మన పంచాయతీరాజ్ మినిస్టర్ మన సీతక్క గారు కూడా దీని మీద స్పెషల్ ఇంట్రెస్ట్ తీసుకొని ఈ అంశాన్ని జోడించడం జరిగింది. మనకు ఎలక్షన్ల కంటే ముందు ఇచ్చినటువంటి పట్టాలు చెల్లవు, కేవలం ఎలక్షన్ల కొరకు ఇచ్చిన పట్టాలే. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రాగానే రెవెన్యూ పట్టాలు ఇచ్చే విధంగా, అంటే ఆ భూములకు మీకు బ్యాంకు లోన్లు ఇస్తూ మీరు అమ్ముకునే వెసులుబాటు కలిగించే విధంగా మీకు ఆ రెవెన్యూ పట్టాలు ఇస్తామని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తున్నాం. సరే, సమయం చాలా తక్కువ ఉంది. మీరు చెప్పినటువంటి అంశాలన్నింటినీ ఇప్పుడు ఇంతకుముందు మనకు 3 ఫేజ్ కరెంటు అయోధ్యపురం నుంచి రావాలని చెప్పడం జరిగింది. నేను ఏమంటున్నా, అది ఒక రిప్రజెంటేషన్ ఇవ్వండి మీ గ్రామం నుంచి, నేను సంబంధిత డి గారితో మాట్లాడి ఆ సింగిల్ ఫేజ్ కరెంట్ ఇప్పించే బాధ్యతను కూడా తీసుకుంటా. ఏ సమస్య ఉన్నా కూడా నాకు చెప్పండి, డైరెక్ట్గా నేరుగా మీరు రావచ్చు, వచ్చి మీ సమస్యలకు పరిష్కారం చూసే విధంగా మీకు అందుబాటులో ఉంటానని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తూ ఇంత విజయవంతమైనటువంటి